అమ్మవారి పాదాల దగ్గర పువ్వు పెట్టండి పుష్పాలు ఉంచండి దండలు వేయండి దూపదీప నైవేద్యాలు ఇవ్వండి కథ వినండి నామస్మరణ చేయండి అమ్మ మంత్రోపాసన చేయండి ఇవన్నీ అమ్మవారి యొక్క ఉపాసనలు ఇవి భయంకరమైన కర్మములను తొలగిస్తాయి మళ్ళీ కర్మల్లో కూడా అట అనుభవించి తీరవలసిన కర్మలను కూడా తొలగిస్తాయిట మనకి కర్మలు మూడు రకాలు అందులో ఒకటి ఏమిటి తప్పక అనుభవించి తీరవలసినటువంటి కర్మం తర్వాత ఒకటి సంచితం ఒకటి ఆగామి సంచితము ఆగామి ఎవరైనా తొలగించుకుంటారు సంచితం అంటే మనం పోగేసుకున్న కర్మ ఆగామి అంటే రాబోయేది భవిష్యత్తులో చేయబోయే కర్మలు చేయకుండా తప్పించుకోవచ్చు ఇదివరకు చేసిన పాపపు ముద్ద తొలగించుకోవచ్చు కానీ ప్రారంధము అని ఒకటి ఉంటుంది మధ్యలో మూడోది ప్రారంభం అంటే ఏమిటనమాట ఇక మనం వదిలించుకున్నా వదలది జిడ్డు మసి కొన్ని జిడ్డులు చేతికి అంటుకుంటే ఎప్పటికీ వదులుతాయో వదలు ఊబట్టాను అలా వదలక అనుభవించవలసిన కర్మకి కర్మ అని పేరు చిత్రం ఏమిటంటే అమ్మని భక్తితో ఉపాసిస్తే అమ్మ కథ వింటే అమ్మ పరిచర్యలు చేస్తే భయంకరమైన కర్మ కూడా స్వల్పముతో పోతుందిట ప్రారబ్ధ కర్మ వల్ల లక్ష సంవత్సరములు నరకానికి వెళ్ళవలసిన వాడు లక్ష సంవత్సరములకు బదులుగా ఈ అమ్మవారి ఉపాసన వల్ల ఒక్క సంవత్సరం ఊరికి అలా నరకం చూసి అక్కడి నుంచి ఉత్తమ గతులు గడిపోతాడు అలాంటి వాడు ఉన్నారండి ఒక ఆయన ఉన్నాడు వాడికి పదివేల సంవత్సరములు రౌరవ నరకం వేశాట యమధర్మరాజు గారి శిక్ష ఇంతలో వాడు అదృష్టం అమ్మవారి ఉపాసన చేసేట ఒకప్పుడు ఎప్పుడో భూలోకంలో ఉండగా శరత్కాలంలో దసరా కాలంలో అమ్మను ఉపాసన చేశాడు అప్పుడు నారదుడు వచ్చి వీడికి పదివేల సంవత్సరములు రౌరవ నరకం వేశావు కానీ అమ్మవారి ఉపాసన చేశాడు ఒకప్పుడు వీడు అందువల్ల వీడిని ఏం చేస్తామంటే ఊరికే రౌరవ నరకానికి పంపి అక్కడ చూసిన నరకాన్ని అక్కడి నుంచి వెళ్ళి అన్నట్ట అంటే నరకం శిక్ష కూడా అనుభవించలేదు నరకాన్ని అలా ఉరికే పైపోయినలా చూసి అట్ట ఆయ్ నరకంలో ఉన్నవాళ్ళు ఎలా ఉన్నారు హౌడు ఈడు అని పలకరించి అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళిపోయాడు